జనక మహారాజు మాటలు విని శుద్ధాంతఃకరణుడైన శుకుడు ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. బుద్ధి ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని పొంది అందులోనే ఉండి కృతార్థుడయ్యాడు. అప్పుడు అతనికి గొప్ప సుఖం కలిగింది. పరమశాంతి అనుభవంలోనికి వచ్చింది. అనంతరం అతడు హిమాలయ పర్వతం లక్ష్యంగా పెట్టుకుని వాయువేగంతో మౌనంగా ఉత్తర దిశగా బయలుదేరాడు. అక్కడికి చేరుకుని అతడు పరమ రమణీయమైన ఉత్తమమైన తన తండ్రి ఆశ్రమాన్ని చూశాడు. అక్కడ వ్యాసుని చుట్టూ శిష్యులు పరివేష్టించి ఉన్నారు. సుమంతుడు, వైశంపాయనుడు, జైమిని, పైలుడు వేదాలను చదివిస్తున్నారు. అప్పుడే వ్యాసుని దృష్టి కూడా శుకునిపై పడింది. అతడు ప్రజ్వలితాగ్నిలా, సూర్యునిలా తేజస్వి అయి కనబడుతున్నాడు. ధనుర్విముక్తమైన బాణంలా అతను వృక్షాలలో, పర్వతాలలో ఏ ఆటంకం లేకుండానే వచ్చేస్తున్నాడు. దగ్గరికి రాగానే అరణీగర్భ సంభూతుడైన మహాముని శుకుడు తండ్రి పాదాలకు నమస్కరించాడు. అతని శిష్యులను కూడా యోగ్యతానుసారంగా కలుసుకుని తండ్రికి మిథిలా సమాచారమంతా వినిపించాడు. జనకునితో జరిగిన సంవాదాన్ని చాలా ఆనందంగా నివేదించాడు. అనంతరం మునిప్రవరుడైన వ్యాసుడు పుత్రుని శిష్యులను చదివిస్తూ హిమాలయ శిఖరం మీదనే నివసించసాగాడు. ఒకసారి వేదాధ్యయన సంపన్నులు, శాంతులు, జితేంద్రియులు, వేద వేదాంగాలలో పారంగతులు, తపస్సులు అయిన వ్యాసుని శిష్యులు వ్యాసునికి నాలుగు వైపులా కూర్చుని చేతులు జోడించి, గురుదేవా, మీ దయవలన మేము అత్యంత తేజస్వులం అయ్యాము. మా కీర్తి కూడా నలువైపులకు పాకింది. మీరు ఇంకొక మారు మా మీద దయతలచి మాకు ఏదైనా కొద్దిగా ఉపదేశించండి, ఇదే మా కోరిక అని వినయంగా అడిగారు. వ్యాసుడు చెప్పాడు, ప్రియశిష్యులారా, చదవాలనే కోరికతో వచ్చిన బ్రాహ్మణులకు ఎప్పుడూ వేదాలు చదివించాలి. బ్రహ్మలోకంలో అక్షయ నివాసం పొందాలనుకున్న వారికి ఇది కర్తవ్యం. మీరు అనేకులు కలిసి వేదాలను విస్తరించండి. బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించని వానికి, మనసు వశంలో లేనివానికి, శిష్యభావంతో చదవడానికి రానివానికి వేదాలు అధ్యయనం చేయించకూడదు. వేదాలు చదివించదలుచుకుంటే అతనిలో శిష్యునికి ఉండవలసిన ఈ అన్ని గుణాలు ఉన్నాయో లేదో అనే సంగతిని బాగా తెలుసుకోవాలి. సదాచారం పరీక్షించకుండా విద్యాదానం ఎప్పుడూ చేయకూడదు. అగ్నిలో పుటం పెట్టి కరిగించి గీటురాయి మీద గీటు పెట్టి మంచి బంగారాన్ని పరీక్షించినట్లుగా ఉత్తమ కులం, గుణం మొదలైన వాటి ద్వారా శిష్యులను పరీక్షించాలి. మీరు మీ శిష్యులను అనుచితమైన, భయదాయకమైన ఏ పనులలో నియోగించకండి. మీరు చదివించాక కూడా వారి వారి బుద్ధిని బట్టి, చదవడంలో వారు చేసిన పరిశ్రమను బట్టి మాత్రమే వారికి సాఫల్యం లభిస్తుంది.
మనుష్యులందరూ దుఃఖం నుండి తరించాలి, అందరికీ మేలు జరగాలి. ఇదే మన ఉద్దేశ్యం కావాలి. బ్రాహ్మణుని ఎదురుగా ఉంచుకుని నాలుగు వర్ణాల వారికి ఉపదేశించాలి. వేదాధ్యయనం అనేది గొప్ప మహత్వపూర్ణమైన కార్యం. దీనిని అవశ్యం చేయాలి. అజ్ఞానంతో వేదపారంగతుడైన బ్రాహ్మణుని నిందిస్తే అతనికి అనిష్టం తలపెట్టడం వలన అతడు నిస్సందేహంగా పరాభవం పొందుతాడు. ధార్మిక విధిని ఉల్లంఘించి ప్రశ్నించినవాడు, ధర్మానుసారంగా బదులు ఇయ్యనివాడు, ఈ ఇద్దరిలో ఒకరికి మరణం కలుగుతుంది, లేదా ఒకడు ద్వేషానికి పాత్రుడవుతాడు. నేను మీకు ఈ స్వాధ్యాయ విధులన్నీ చెప్పాను. ఇవి గుర్తుపెట్టుకోవడం వలన శిష్యులకు మహోపకారం కలుగుతుంది. భీష్ముడు చెప్తున్నాడు. తమ గురువు వ్యాసుడు ఇచ్చిన ఉపదేశాన్ని విని చురుకైన అతని శిష్యులందరూ చాలా ఆనందించి పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. వారు వ్యాసునితో, దేవా, భవిష్యత్తులో మా మేలు కోరి మీరు చెప్పిన మాటలు మా మనసులో నాటుకున్నాయి. మేము తప్పక వాటిని పాటిస్తాము. మహాముని, మీకు ఇష్టమైతే మేము వేద విభాగం చేయడానికి ఈ పర్వతం మీద నుండి భూమి మీదకు వెళ్లాలనుకుంటున్నాము అన్నారు. శిష్యులు చెప్పినది విని వ్యాసుడు ధర్మార్థయుక్తమైన మాటలతో, భూమి మీదకు గాని దేవలోకంలోకి గాని మీకు ఎక్కడికి ఇష్టమైతే అక్కడికి వెళ్ళవచ్చు, కానీ పొరపడకండి. ఎందుకంటే వేదంలో చాలా ప్రరోచనాత్మకమైన శృతులు ఉన్నాయి అని సమాధానం ఇచ్చాడు. సత్యవాది అయిన గురువు యొక్క ఈ ఆజ్ఞను పొంది శిష్యులందరూ తలలు వంచి అతని పాదాలకు నమస్కరించారు. అతనికి ప్రదక్షిణం చేసి అక్కడి నుండి బయలుదేరారు. భూమి మీదకి దిగి వారు చతుర్హోత్రాన్ని, అగ్నిహోత్రం మొదలుకుని సోమయోగం వరకు ఉన్న కర్మలు ప్రచారం చేశారు. గృహస్థాశ్రమం స్వీకరించి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల చేత యజ్ఞాలు చేయిస్తూ చాలా ఆనందంగా జీవించసాగారు. ద్విజాతులలో వారికి విశేష గౌరవం కలిగింది. యజ్ఞాలు చేయించడం, వేదాలు నేర్పడం వారికి జీవనాధారం అయింది. ఈ కర్మల వలననే వారికి ఈ లోకంలో ఖ్యాతి కలిగింది. శిష్యులు వెళ్లిపోయాక వ్యాసునితో పాటు అతని పుత్రుడు శుకదేవుడు తప్ప వేరెవరూ లేరు. అతడు మౌనంగా ఏదో ఆలోచనలో పడి ఏకాంతంగా కూర్చుంటున్నాడు. అప్పుడే మహాతపస్వి అయిన నారదుడు ఆ ఆశ్రమానికి వచ్చి వ్యాసుని కలుసుకుని మధురంగా, బ్రహ్మర్షి, నేడు ఈ ఆశ్రమంలో వేదమంత్రస్వరాలు ఎందుకు వినబడడం లేదు? మీరు ఒంటరిగా మౌనంగా ఏమి ఆలోచిస్తున్నారు? ఎందుకు చింతిస్తూ కూర్చున్నారు? వేదధ్వనులు లేకపోవడం వలన ఈ పర్వతానికి మునుపటిలా శోభలేదు. దేవర్షులు సేవిస్తున్నప్పటికీ కూడా ఈ పర్వతం బ్రహ్మఘోష లేక వ్యాధుని కుటీరంలా శ్రీవిహీనంగా అనిపిస్తోంది. ఇక్కడి ఋషులు, దేవతలు, మహాబలులైన గంధర్వులు కూడా వేదధ్వనులతో వియోగం పొంది ఇప్పుడు పూర్వపు మాదిరిగా శోభాయమానులుగా కనిపించడం లేదు అన్నాడు. నారదుని మాటలు విని వ్యాసుడు, దేవర్షి, మీరు చెప్పిన మాట నా మనసుకు అనుగుణంగానే ఉంది. మీరే ఇటువంటి మాట చెప్పగలరు. మీరు సర్వజ్ఞులు, అంతా చూడగలిగిన వారు. అన్ని చోట్లలోని విషయాలను తెలుసుకోవడానికి ఉత్కంఠితులై ఉంటారు. ముల్లోకాలలోనూ జరిగే సంగతులన్నీ మీకు తెలుస్తూనే ఉంటాయి. కాబట్టి మీకు నేనేమి సేవ చేయగలనో ఆజ్ఞాపించండి. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటో అది కూడా సెలవియ్యండి. ఎందుకంటే నా ప్రియ శిష్యుల వియోగంతో నా మనసు ఎక్కువ ఆనందంగా లేదు అని బదులిచ్చాడు. నారదుడు, వ్యాసమహర్షి, వేదాన్ని చదివి దానిని అభ్యాసం చేయకపోవడం వేదాధ్యయనం యొక్క మలం. వ్రతపాలనం చేయకపోవడం బ్రాహ్మణులకు మలం. బాహ్యిక దేశ ప్రజలు భూమికి మలం. కొత్త కొత్త దృశ్యాలు చూడడానికి, కొత్త కొత్త మాటలు వినడానికి ఉత్కంఠ కలిగి ఉండడం స్త్రీలకు దోషం. కాబట్టి మీరు బుద్ధిమంతుడైన మీ పుత్రునితో కలిసి సదా వేదాలను స్వాధ్యాయం చేస్తూ ఉండండి అని చెప్పాడు. భీష్ముడు చెప్తున్నాడు. నారదుని మాటలు విని పరమ ధర్మాత్ముడైన వ్యాసుడు సరే మంచిది అని చెప్పి అతని ఆజ్ఞకు అంగీకరించాడు. తన కొడుకు శుకదేవునితో పాటు ముల్లోకాలు ప్రతిధ్వనించే విధంగా ఉచ్చైశ్వరంతో వేదమంత్రాలను ఉచ్చరించసాగాడు. ఇంతలోనే సముద్రపు గాలికి పెద్ద తుఫాను చెలరేగింది. అప్పుడు వ్యాసుడు అనధ్యయన కాలమని చెప్పి తన కొడుకును వేదాలు చదవకుండా ఆపుచేశాడు. అతడు వద్దన్నాక శుకదేవుణ్ణి మనసులో దానికి కారణం తెలుసుకోవాలని గొప్ప ఉత్కంఠ కలిగింది. అది చూసి వ్యాసుడు, నాయనా, బయట గాలి ప్రచండంగా వీస్తున్నప్పుడు వేదమంత్రాలను చక్కగా స్వరయుక్తంగా ఉచ్చరించలేము. ఆ దశలో లోకానికి ఆ వాయువు వలన మహాభయం కలుగుతుంది. అందుకనే బ్రహ్మవేత్తలు తుఫాన్ సమయాలలో వేదాధ్యయనం చేయరు అని చెప్పాడు. ఇలా చెప్పి వాయువు శాంతించాక వ్యాసుడు పుత్రునికి అధ్యయనానికి అనుమతినిచ్చి ఆకాశగంగా తీరానికి వెళ్లాడు.